ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము 12వ అధ్యాయం. యెషయా గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనం, 4వ వచనం, 6వ వచనం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవాయే నాకు బలం, ఆయనే నా కీర్తనకాస్పదం, ఆయన నాకు రక్షణాధారమాయెను. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైందని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. ఆరాధనకు సహాయకరంగా మనము యెషయా గ్రంథం 12వ అధ్యాయము 2, 4, 6 వచనాలు మనం చదువుకొని ఉన్నాం. గత వారము 2వ అధ్యాయము మనం ధ్యానం చేసినాం. 2వ వచనం ధ్యానం చేసినాం. ఈ దినమందు 4వ వచనం చూడండి. 4వ వచనములో యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైందని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి అని వ్రాయబడి ఉంది. ఈ దినమందు మనం చదువుకున్న లేఖన భాగం 12 4వ వచనం. ఈ వచనములో మొదటిగా యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి అని ఉంది. యెహోవాను స్తుతించుట.
యెహోవా ఎవరు అంటే ఆయనే చెప్పిన మాట, నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. నేను ఉన్నవాడను అనువాడను అని ఆయన చెప్పాడు. ఈ మాట మోషేతో చెప్పినాడు నిర్గమకాండములో. యెహోవా ఎవరు అంటే ఆయన ఉన్నవాడు అనువాడు, ఉన్నాననువాడు కూడా, ఉన్నాను అనువాడు కూడా ఆయనే యెహోవా. యెహోవా నామము ఘనమైంది, యెహోవా నామము బలమైంది, యెహోవా నామము ఉన్నతమైంది కూడా. కాబట్టి యెహోవాను స్తుతించుడి. యెహోవాను స్తుతించేదెవరు? తన యందు విశ్వాసం ఉంచిన వారు యెహోవాను స్తుతిస్తారు. తనకు సహాయం చేసే దేవుణ్ణి స్తుతిస్తారు. తన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుణ్ణి స్తుతిస్తాం. మనకు మేలు చేసే దేవుణ్ణి మనము స్తుతిస్తాం. ఆయన మనకు మేలు చేసేవాడు, మనకు ఆరోగ్యం ఇచ్చేవాడు, మనకు ఆయుష్కాలం పొడిగించేవాడు, మనకు నెమ్మది అనుగ్రహించేవాడు, మనతో ఉండేవాడు, మనల్ని తన రాజ్యము తీసుకుని వెళ్ళేవాడు మన దేవుడైన యెహోవా. కాబట్టి యెహోవాను స్తుతించుడి అని వ్రాయబడి ఉంది. దావీదు కూడా ఇదే మాట పలికినాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల దేన్ని మరువకము అన్నాడు. ఆయన స్తుతించడానికి ఒక కారణం మనకు కనిపిస్తుంది. ఏమిటి అంటే మన రక్షణకు కారణభూతుడగు దేవుడు కాబట్టి, మన రక్షణకు కారణభూతుడగు దేవుడు కాబట్టి ఆయనను మనము స్తుతించుచు ఉన్నాము, స్తుతించు వారమై ఉన్నాము అనేది మనకు అర్థమవుతూ ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ఆయన నామమును ప్రకటించుడి అన్నమాట వ్రాయబడింది. ఒకటి స్తుతించుట, రెండవది ప్రకటించుట. ప్రకటించుట ఏమని ప్రకటించాలి? ఏమని ప్రకటించాలి అంటే దేవుడు నా కోసమై పరమును వీడాడు, దేవుడు నా కోసమై తన ప్రాణమే పెట్టాడు, దేవుడు నా కోసమై చనిపోయాడు, తిరిగి లేచాడు, నన్ను రక్షించినాడు అని దేవుణ్ణి మనము స్తుతించు వారమై ఉండాలి, ప్రకటించు వారమై ఉండాలని ఈ వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ప్రకటించుట, ఆయన గురించి ప్రకటించుట. ఇక జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి అన్నమాట. ఆయన నామము ఘనమైంది, ఆయన నామము ఘనమైంది, ఆయన నామము ఉన్నతమైంది, ఆయన నామము అన్ని నామముల కంటే పై నామము అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయన నామము అనేది మనము జ్ఞాపకము చేసుకోవాలి. దేవుణ్ణి స్తుతించుట అనేది ఏమిటంటే 34వ కీర్తనకు వచ్చేద్దాం. చూడండి ఒకసారి. 34వ కీర్తన మొదటి 3 వచనాలు.
దావీదు అబీమెలెకు ఎదుట
దావీదు అబీమెలెకు ఎదుట
వెర్రివాని వలె ప్రవర్తించి
వెర్రివాని వలె ప్రవర్తించి
అతని చేత తోలివేయబడిన తర్వాత
అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన.
రచించిన కీర్తన. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను,
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను,
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను,
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
గొప్ప చేయుదము. చాలు. ఈ వచనాల్లో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, దావీదు అని ఈ మహారాజు పలికిన మాట, అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన అని వ్రాయబడి ఉంది. ఇది స్తుతి నమ్మకాల కీర్తన, స్తుతించుటకు ఎంతో సరిపోయినటువంటి కీర్తన అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అనే మాట ఉంది. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను. ఎల్లప్పుడూ అంటే బతికినంత కాలము అని అర్థం. అవునా? బతికినంత కాలం, ఎంతకాలం బతుకుతాడో అంతకాలము నేను యెహోవాను సన్నుతిస్తాను అన్నాడు. అంత మాత్రమే కాకుండా నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండునంటే ఆయనను గురించి నేను పాడుతాను, గానము చేస్తాను. ఆయన గొప్పతనం, ఆయన మంచితనం కదా, ఆయన యొక్క స్థితి ఏమిటో, ఆయన యొక్క మహిమ ఏమిటో, ఆయన యొక్క ప్రభావం ఏమిటో, ఆయన యొక్క ఉన్నత స్థలం ఏమిటో నేను ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ సన్నుతిస్తూ నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది, నిత్యము ఆయన గురించే నేను మాట్లాడతాను అన్నట్టుగా దావీదు అనే ఈ భక్తుడు తెలియజేశాడు. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను అన్నాడు. దేవుని బట్టి మనం అతిశయించు వారమై ఉండాలి. దేవుణ్ణి మన ప్రభువుగా మనము స్వీకరించు వారమై ఉండాలి అంటూ ఇట్లా అన్నాడు అనమాట. దీనులు దానిని విని సంతోషించెదరు. మూడవ వచనం చెప్తున్న మాట, నాతో కూడా యెహోవాను ఘనపరచుడి అని ఉంది. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి. ఇశ్రాయేలందరూ కూడా లేవీలైతేనేమి, యాజకులైతేనేమి, పనిచేసే వాళ్ళందరూ కూడా దావీదును బట్టి వాళ్ళు యెహోవాను ఘనపరిచేవారుగా, మహిమపరిచేవారుగా ఉన్నారు అనే మాట కనిపిస్తూ ఉంది. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. మనం ఏకంగా కూడి యెహోవా నామమును గొప్ప చేసేవారుగా ఉండాలి. ఆయన గొప్పవాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠమని చెప్పిన దేవుడు కాబట్టి ఆయన గొప్పతనం ఏమిటో మనము జ్ఞాపకము చేసుకునేవారుగా ఉండాలని ఈ మాట చెప్తూ ఉంది. ఇక 145వ కీర్తనలో ఈ విధంగా వాక్యం చెబుతుంది చూడండి. 145వ కీర్తన, 145వ కీర్తన 4 నుంచి 6 వరకు మనం చూడగా దేవుని వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది.
తరం వారు
ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేతురు, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించదరు, నేను నీ మహాత్యమును వర్ణించదను అన్నాడు.
నీ క్రియలను కొనియాడు, నీ పరాక్రమ మహోన్నతమైన నీ ఆశ్చర్యకార్యం ధ్యానించెదను. నీ భీకర కార్యములు విక్రమమును మనుషులు వివరించెదరు. నేను నీ మహాత్మ్యము
నేను నీ మహాత్యమును వర్ణించదను అని చెప్పాడు. ఇక్కడ రాజైన దావీదు పలుకుతున్నటువంటి మాట. ఆయన రాజు, ఆయన దావీదు సేవించారు, ఆయన కూడా రాజే. ఆయన రాజులకు రాజు, ఈయన కేవలము రాజు మాత్రమే. దావీదు కేవలం రాజు మాత్రమే.
తాను స్తుతించేటువంటి రాజు ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి వాక్యం రాయబడిన మాట ప్రకారంగా చూస్తే ఆయన పరాక్రమ క్రియలు చేసేటువంటి వాడు. మహోన్నతమైన నీ ప్రభావము, నీ మహిమయు, నీ ఆశ్చర్య కార్యమును నేను ధ్యానించదని అన్నాడు. అవునా? మహోన్నతమైన నీ ప్రభావ మహిమను అన్నాడు. మహోన్నతమైన ఆయన ప్రభావ మహిమ, ఆయన ప్రభావ మహిమ, ఆయన మహిమ గలవాడు, ఆయన ప్రకాశించు దేవుడు, ఆయనలో ఆయన మహిమలో ఉన్న దేవుడు మానవునిగా ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చిన తర్వాత తన మహిమను తన శిష్యులకు ఆయన చూపించాడు. కాబట్టి ఆయన మహిమ ప్రభావం గల దేవుడు అన్న సంగతి వాక్యం చెబుతుంది. తర్వాత నీ భీకర కార్యములు విక్రమమును మనుషులు వివరించెదరు అనుంది. తర్వాత నీ మహాత్యమును వర్ణించెదరు. ఆయన భీకర కార్యాలు, ఆయన మహాత్యం ఎంతో గొప్పది, ఎంతో ఉన్నతమైంది అనేది కూడా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన నామమును ఘనపరచుట మంచిది, ఆయనను జ్ఞాపకం చేసుకునుట మంచిది అన్న సంగతి వాక్యం చెబుతుంది. ఆ విధంగా ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభువును స్తుతిస్తూ ఆరాధించుచు ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.